బీజేపీ ఎదుగుదలను చూసి కాంగ్రెస్ నాటకాలు ఆడుతుందని B J P M L A Dhanpal Suryanarayana, M P అభ్యర్థి రఘునందన్ రావు, నాయకులు చీకోటి ప్రవీణ్ అన్నారు. నరేంద్ర మోడీ పదేళ్ల పాలనలో ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా పనిచేశాడని కొనియాడారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఆర్యవైశ్య భవనంలో పలువురు ఆర్యవైశ్య నాయకులు మెదక్ బీజేపీ పార్లమెంటు అభ్యర్థి రఘునందన్ రావు ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమానికి వారు హాజరై మాట్లాడారు. ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరుగుతున్నాయని తెలిపారు. నరేంద్ర మోదీ పదేళ్ల పాలనలో ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా చేశాడని కొనియాడారు. తెలంగాణలో బీజేపీ అత్యధిక ఎంపీ స్థానాలను గెలవబోతోందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ క్యాన్సర్ వ్యాధి కన్నా భయంకరమైందని అన్నారు. అనంతరం బీజేపీ నాయకులు చీకోటి ప్రవీణ్ మాట్లాడుతూ రఘునందన్ రావును ఓడించాలని కొందరు కుట్రలు పన్నుతున్నారని, వారి కుట్రలను తిప్పి కొట్టాలన్నారు. వైశ్యులు ధర్మం వైపు నిలబడతారని, ఇదే వైశ్య భవనంలో రఘునందన్ రావు విజయోత్సవ సభను నిర్వహించుకుందామని తెలిపారు.
Twenty four into seven Bharatiya Janata Party కార్యాలయంలో ఒక వ్యక్తిగత పిఏ ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు. మీ సమస్యలన్నింటికీ మీ కుటుంబ సభ్యుడిగా అందుబాటులో ఉంటాను. వారు కోరినట్టు అమర్నాథ్ సేవా ట్రస్ట్ లోపల కూడా సభ్యత్వం ఇస్తే తప్పకుండా స్వీకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా సిద్దిపేటలో ఇంతమంది కదిలి ఇక్కడికి వచ్చి దేశం కోసం, ధర్మం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం కోసం ముందుకొచ్చిన మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మన గెలుపు మన గెలుపు ఎదుర్కొన్న వాళ్ళకి జవాబు కావాలని, ఆ దిశగా మీ అడుగులు పడాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ అవకాశం ఇచ్చిన వేదికకి.
మెదక్ అడ్డా నా అడ్డా అంటాడు. ఇవాళ ఇక్కడ వైశ్య సోదరులను చూస్తేనే తెలుస్తుంది ఇవాళ మెదక్ అడ్డా, సిద్దిపేట అడ్డా, రఘునందన్ రావు అడ్డా అని చెప్పి ఆయన చాలా కాన్ఫిడెన్స్. మరి ఒక మేధావి, ఒక ధైర్యవంతుడు, ఒక చరిష్మా కలిగిన లీడరు రఘన్నని మీరు ఎన్నుకుంటే మీకు ఆపదలో ఉంటాడు, మీకు ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉండే లీడరు రఘన్న. సో ఇలా ప్రతి ఒక్కరు వైశ్యులు ఒక ప్రభావితం చేయగలుగుతారు.